సో కొంచెం మంట తగ్గించుకోవాలి. ఈ లోపల మనం కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్లో కొంచెం ఆనియన్స్ వచ్చాయి కదా, అవి కూడా మిక్సీ చేసుకుందాం. అన్నీ పట్టవు మళ్ళీ. అట్లాగే టమాటో కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే ప్యూరిటీ మనం ముక్కలు కట్ చేసి వేయం. సో ఇప్పుడు పట్టిద్ది అది కూడా. ఇంకా 2 టమోటాలు ఉన్నాయి. ఈరోజు మంచి ఫ్లేవర్ తోటి రావాలి తినాలని అనుకుంటున్నాం. తెలియదు మరి ఇది పట్టిద్దో పట్టదో. సో మొత్తానికి టమోటా ప్యూరిటీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇది ఊరికనే మాడిపోతుందండి అసలు, ఎందుకనో మరి తెలియదు. మేబీ ఆయిల్ తక్కువైందేమో. ఆయిల్ ఎట్లా ఇవాళ లాస్ట్ అని అనుకున్నాంలే, చాలు. ఎట్లా చికెన్ కదా, కొంచెం ఒక 10 ml ఎక్కువ ఉండాలి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుందాం ఇప్పుడు. వాస్తవానికి కొర్రన్నంలోకి ఎక్కువగా గ్రేవీ వచ్చేలాగా చేసుకోవాలి. సో మేము స్ప్రింగ్ ఆనియన్స్ కనిపించినాయి, అవి చాలా బాగుంటాయి, నాకు బాగా ఇష్టం, అందుకని తెచ్చుకున్నాం. సో ఏదేమైనప్పటికీ అయిపోద్ది, ఏం ఇబ్బంది ఏం లేదు. ఒక్క నిమిషం అలా మూత పెట్టేస్తే బాగా మగ్గుతాయి.